ఆ
కళ్ళు పోయి లొట్టల్ల చేరినాయి.
ఆ
ఓ బ్రహ్మదేవా, ఇది ఏమి రోగమో, ఇది ఏమి కలిమాయో నాకు తెలియదన్నది.
ఆ
అనే వరకు అటువంటి రేణుక ఎల్లమ్మ బ్రహ్మదేవుడు విష్ణుమూర్తి పోయి ఏనాడు రేణుక ఎల్లమ్మ అటువంటి గోరుడు బండారు వాళ్ళు మీద కొట్టుకొని యొక్క పుట్టు పుట్టు అంటే ఎరకలి వేషం కట్టుకొని
ఆ ఆ ఆ
నాయన నాకు బోనం సెలవు పెడితేనే అటువంటి మంచి మాట, లేకపోతే నిన్ను ప్రాణాన బతకని అని అన్నది రేణుక ఎల్లమ్మ.
ఆ
నా బిడ్డ ఇక నీకు బోనం సెలవు పెడుతున్న వినుమా అని ఆగలోకాల శంకరుడు ఏలకు మహారాజా, ఏలకు మహారాజా, ఇయ రాజకుమారాజా, అయ్యన బిడ్డేరా నువ్వు తడివేడి తడివేడి దానాలు చెయ్యాలే, ఇయ తాడియ బట్టాలు ఇయ నువ్వన ఇడవాలే, ఇయ పొడియ బట్టాలు ఇయ నువ్వన కట్టాలే, ఇయ మానడు తోడేమో నువ్వు వాళ్ళ వల్లని వయ్యాలే, ఇయ కుమ్మరి గుండన్నరో ఆ ఇంటికి పోవాలే, ఇయ కుమ్మరి గుండన్నరో వాడు సత్యవంతుడు కావాలే, అయ్య తడివేడి తడివేడి ఇయ దానం చెయ్యాలే, ఇయ ఎరికే బొక్కల్లది ఏడు విరికిల్లది మన్నును దేవాలే, నల్లగొండ పోవాలే, నాలుగు విరికిల్లది మన్నును దేవాలే, ఆ మన్ను ఈ మన్నును ఇయ మడతన చెయ్యాలే, ఇయ సరివిద పెట్టద్దుగా ఇయ బొటన వేలేమో ఇయ బొట్టును చెయ్యాలే, చిటికన వేలేమో ఇయ డుబుకర్ర చెయ్యాలే, బోనం వానాలే, ఎండకు బోనాము ఎండల మెరవాలే, ఇయ గాలికి బోనాము బోనం వానాలే, అయ్య గనగన బోనాము బోనం లోపాల ఇయ పోషడి బియ్యాము ఏటి కాలువకు ఇయ పండిన పడ్డేమో ఇయ మరికల రాదేమో, ఈ అడవి తొవ్వాలు నువ్వు తొవ్వలు పట్టాలి, ఇయ కాలింగాలాది ఇయ మడుగొకటి ఉంటాది, ఇయ ఆ మడుగు లోపాల దుసవరి గంటాలు నువ్వు దూసుకురావాలే, అరిసైలో లేవా నువ్వు రోలును వెయ్యాలి, ఇక మోసైలో కాలి ఇక రోకలు వెయ్యాలి,
ఏలకు మహారాజా, ఏలకు మహారాజా, ఏ రాజకుమారాజా, అయ్యల బిడ్డారా, ఏ తడిపెడతారు, నువ్వు దానం చేయాలి, ఏ తాడియ పట్టారు, ఏ నువ్వల ఇడువాలే, ఏ పోడియ పట్టారు, ఏ నువ్వల కట్టాలే, ఏ మానడు వరహాలు, ఏ ఊరెల వయ్యాలే, ఏ కుమ్మరి గుండన్నరా, ఏ ఇంటికి పోవాలే, ఏ కుమ్మరి గుండన్నరా, ఏ సత్యములు కావాలే, ఏ తడిపెడతారు, ఏ దానం చేయాలే, ఎందుకే బొక్కల్లది, ఏ ఏడు గిల్లురా, ఏ మన్నులు తేవాలే, ఏ నలుగురు పోవాలే, నాలుగు ఎరికిల్లది, ఏ మన్నులు తేవాలే, ఆ మన్ను ఈ మన్నును ఏ మర్దన చెయ్యాలే, ఏ సర్వీద పెట్టట్టుగా, ఏ బొడవన వేలేమో, ఏ బొట్టును చెయ్యాలే, ఏ సిటికన వేలేమో, ఏ జీలకర్ర చెయ్యాలే, ఏ బోనం వానాలే, ఏ ఎండకు పోనాము, ఏ ఎండల మెరవాలే, ఏ గాలికి పోనాము, ఏ బోధన మోగాలే, ఏ కనగన మోగాలే, ఏ బోనములో బాల, ఏ భోజని బియ్యాము, ఏ ఏటి కాలువకు, ఏ పండిన వడ్లేమో, ఏ మనికల రావేమో, అడిగే తొమ్మారు, నువ్వు తొవ్వలు పట్టాలే, ఏ కాళింగనాది, ఏ మడుగొకటి ఉంటాది, ఏ మడుగుల బాల, ఏ దుసవరి కొంటారు, నువ్వు దూసుకురావాలే, నీ అరిసైలో లేవా, ఏ రోలును చెయ్యాలే, ఏ మోసైలో కాలి, రోకలి చెయ్యాలి, వడ్డలు దంచాలి,
వడ్డలు దంచాలే, నీ కంటగ రెప్పాలతోటి బియ్యాన్ని జరగాలే.
కంటవ రెప్పాలతో బియ్యం జరగాలి, పాండవ లోపాల పాండవ లోపాల బియ్యాన్ని వయ్యాలి, ఎంగిలి నీళ్ళేమో ఏ పనికడ రావేమో, ఏ పనికడ రావేమో, ఏ సర్వై పట్టాలు ఏ మనసు కొండల్లరే, ఏ నువ్వన్న పోవాలే, ఏ ఆయక మనసును ఏ నువ్వన్న దేవాలే, ఏ పాండవ లోపాల ఏ నువ్వన్న వయ్యాలే, ఏ ఎల్లరు కావండేమో ఈ రౌతులు రెండు రౌతులు దేవాలే, ఏ మూడవ రౌతులకు బదులు నీ ఎడమది రమ్మేమో, ఏ సరము పట్టాలే, నీ బొక్కలు కట్టేలు, ఏ కట్టెలు చేయాలి, ఏ మనసును మంటాగా, ఏ మంటగా లేపాలే,
ఇక పాండవలో పాల పాండవాలో పాల ఇక బియ్యాన్ని వయ్యాలే, ఎంగిలి నీళ్ళేమో ఇక పనికన పోతారు, ఇక పనికన రాదేమో, నీ సలువై బట్టాలు ఇక మనసు కొండాలకు ఇక నువ్వన్న పోవాలే. ఆ యొక్క మనసు ఇక నువ్వన్న దేవాలే, ఇక పాండవాలో పాల ఇక నువ్వన్న పోయాలే. ఎల్లలు కావండి రెండు పొయ్యి రౌతులు రౌతులు దేవాలే, మూడొక రౌతుకు బదలు ఎడవది రొమ్మేమో ఇయ శరీరము వద్దాలే, ఇయ బొక్కలు కట్టేలు ఇయ కట్టెలు చెయ్యాలే, ఇయ మనసు మంటాలు ఇయ మంటగా లేపాలే, ఇయ తుకుతో ఉడుకుంటే పోనాము ఇయ తుకతుక ఉడకాలే.
ఏ ఉడుకోటి పోరాము, ఏ తుకతుక ఉడకాలే, ఏ ఆయక పోనానిరా, ఎర్ర ఏదేమో, ఏ ఏదో దేవాలే, ఏ నల్లా విండేమో, ఏ దంతము దేవాలే, ఏ పుట్టడి బండారితో ఏ బోనని ఊదిచ్చిగా, ఏ బోనని ఊదిచ్చిగా, ఏ యాపకు దండాలు, ఏ దండలు కట్టాలి, ఏ గండవజిలు కాలు, ఏ నువ్వల ముట్టించిగా, ఏ నల్లగున్నావేమో, అది పనికడ రాదేమో, ఏ తెల్లగున్నామో, నువ్వు సులభట చేయాలే, నీ నెత్తిన బోనాము, ఏ బోనం పెట్టాలే, ఏ బోనం పెట్టాలే,
ఆ యొక్క బోనన్నిగా ఎర్రా విండేమో ఏదో దేవాలే, నల్లా విండేమో ఇయ నన్ను దేవాలే. అయ్య పుట్టడు బండారితోటి ఇయ బోనను ఊదాలే, బోనను ఊదిచ్చిగా ఇయ యాపక దండాలు ఇయ దండలు కట్టాలే, గండాదులు కాలు ఇయ నువ్వల్ల ముట్టించిగా ఇయ నలనగు బావేమో అది పనికన్న రాదేమో, ఇయ తలనగు బామూను నువ్వు తొడవట్ట చేసేవా, ఇయ నెత్తిన బోనాము ఇయ బోనం పెట్టాలే, ఇయ బోనం పెట్టాలే, కళ్ళు ఎర్రగా ఎర్రగా చెయ్యాలే.
అన్ను ఎర్రగా నువ్వు ఎర్రగా చేయాలే,
అయ్యో కదలాల కన్న బిడ్డ నా బిడ్డరా,
ఏ కదలాల కన్న బిడ్డ నా బిడ్డరా,
అయ్య గాలి దూరి దయ్యమమ్మ నా బిడ్డరా,
ఏ గాలి దూరి దయ్యమమ్మ నా బిడ్డరా,
అయ్యో పనకల్ల వస్తాయమ్మ నా బిడ్డరా,
ఏ పనులున్న వచ్చిరానే నా బిడ్డరా,
కళ్ళు ఎర్రగా చేసి నా బిడ్డరా,
నువ్వు కళ్ళు ఎర్రగా చేసి నా బిడ్డరా,
అయ్యో కదలాల కన్న బిడ్డ నా బిడ్డరా,
అయ్యో కదలాల కన్న బిడ్డ నా బిడ్డరా.
ఓ బిడ్డ రేణుక ఎల్లమ్మ గట్ల సత్యాల బోనం అనుకోని ఆగో తప్పకుండా నీ భర్తలు లేపు కచ్చుకోమన్నాడు ఆ శంకరుండు.
అవ్వలారా తండ్రి ఎప్పుడు మాట చెప్పిందో తండ్రి మాట విన్నది రేణుక ఎల్లమ్మ. తండ్రికి దండం పెట్టింది ఆ తల్లి రేణుక ఎల్లమ్మ. ఆ తప్పకుండా సత్యాల బోనం పట్టుకొని పోయి రాబట్టలు లేపుకుంటారా అని పన్నెండు సోడు వరాలు ముత్యాలు పట్టుకున్నది. కుమ్మరి గుండన్న ఇంటికి ఎప్పుడు పోయిందో ఆ కుమ్మరి గుండన్నతో ఏమన్నది, ఓ అన్న గుండన్న నాకు సత్యాల బోనపు గుండలు కావాలి, కోరుకున్న అట్టి నీకు వరహాలు ముత్యాలు ఇస్తానా అని చెప్పింది రేణుకా ఎల్లమ్మ. సరమంచిది నా చెల్లె రేణుకా ఎల్లమ్మ, ఇంటి ఆడి బిడ్డవు చెల్లె, ఇక్కడనే ఊసుళ్ళు చెల్లె, తప్పకుండా నీకు సత్యాన బోనం తయారు చేస్తానన్నాడు. అవ తడివడి తడివడి స్నానం చేసిండు ఆ యొక్క కుమ్మరి గుండన్న.
కుసోరి కుసోరి.
అవ ఇంటికి ఆ కుక్క వేడి మనం తీసుకొచ్చిండు, పచ్చగుట్ల వేడి పది రికిల మనం తీసుకువచ్చిండు. ఆ మన్ను ఈ మన్ను మన్ను వేసిండు అని చేసారి చేసిండు, మోసేందుకు కర్ర చేసిండు. అవ చిటికెల వేలు కర్ర చేసిండు. అవ సత్యాన బోనం ఎప్పుడు అనిండో గాలికి బోనం గనగన మోగుతున్నది, ఎండకు బోనం ఎండోల మెరుస్తున్నది. ఆ యొక్క రేణుక ఎల్లమ్మ సత్యాన బోనం అటువంటి ఎప్పుడు ఇచ్చిండో నాన్న గుండన్న ముత్యాలు వరాలు నీకు ఇస్తానని అన్నోలే. ఓ చెల్లె రేణుక ఎల్లమ్మ, ఇంటాని బిడ్డవు చెల్లె, నాకు చల్లని దీవెన పెట్టు అని ఆ యొక్క కుమ్మరి గుండన్న ఎప్పుడు కోరుకున్నాడు. ఓ అన్న గుండన్న అటువంటి నీకు చల్లని దీవెన పెడుతున్నదా అని కుంట ఎండాల కాదు అన్నయ్యో అన్నా, అయ్యా నీకు పంట వండారా అన్నా గుండన్నా.
ఏ ఓయ్ పిల్లగా, ఆత్మల్లా వాడు బేగంపాట బేగంపేట పౌరన్న గారు రేణుకా ఎల్లమ్మ పేరు మీద ఒక ఐదు వందల పదహారు దానం చేసిండు ఆత్మగల్ల కౌరన్న. ఆ రేణుక ఎల్లమ్మ తోడు నీడ
కొడుకు కిరణ్ అట, కొడుకు కిరణ్ పేరు కదా.
ఆగో కొడుకా కిరణు, నేను కన్న తండ్రి కోరన్నంటరా కొడుకా, నీకు లేని ప్రేమ ఉండరా కొడుకు, నా కొడుకా కిరణు ఏ తొవ్వా నస్తవురా కొడుకా, కొడుకారా నా చిన్ని తనయా. ఆ పాపగారి దేవుడు కొడుకా బలగమూలాగా సీనాడా, దోసగారి దేవుడు రా నా కొడుకా, నీకు దొంగరాత రాసేనా కిరణయ్యా.
ఆ పల్లెరగాయల నా పాటి మీద నీ పక్కలేట్లా పొందేతనయా.
వాటి మీద పక్కలేటులా నీకు వందేదానయా.
రారా నా చిన్ని తనయా నన్ను గల్లా తండ్రిరారా.
నా చిన్ని తనయా కొడుకరారా కిరణయ్యరారా.
చేతు నా కొడుక ఊరా చేదారి పోతి వారతనయా.
నా చిన్ని తనయా కొడుకరారా కిరణయ్యరారా.
పల్లెరగాయల పాటి మీద నీ పక్కలేట పొందే తనయా.
నా చిన్ని తనయా కొడుకరారా కిరణయ్యరారా.
పాపకారి ఎప్పుడైనా బలగమూలా నిన్ను ఆపెనా.
నా చిన్ని తనయా కొడుకరారా కిరణయ్యరారా.
నీ ఇరవై ఒక దినము నాడు కొడక కిరణు అని పెట్టుకుంటిరా.
నా చిన్ని తనయా కొడుకరారా కిరణయ్యరారా.
అరే మరుపురాని కొడక ఊరా మాయమాయి పోతివారా.
నా చిన్ని తనయా కొడుకరారా కిరణయ్యరారా.
నానా నా కొడక కిరణు
నా చిన్ని తనయా కొడుకరారా కిరణయ్యరారా.
జన్మనిచ్చిన నేను కన్నా తండ్రిని పెద్దమ్మా ఆ ఎల్లమ్మా పండుగ నాడు
నా చిన్ని తనయా కొడుకరారా కిరణయ్యరారా.
నా కొడుకా కిరణయ్యా ఎక్కడ పోతివి కొడుక ఎక్కడ రానా, నా కన్న గడపు కన్ను పెట్టినా కొడుకు, నువ్వు అవి నిల్లు కట్టుకుంటివా కొడుకు, నాకు కలిపి నోట పెట్టి అన్నం పెట్టే కొడుకు రా కొడుకా, నీ కళ్ళ ముందర నేను పోతే.
ఇల్లు పోతుంది.
నన్ను పూలకి అందుకునే కొడుకురా కొడుకా. నేను ఏ దేవుని గుళ్ళల్లో మన్ను మూవతిరా, ఏ దేవుడు నిన్ను కాపాడపాయరా కొడుకో. ఇప్పటికైనా అప్పటికైనా కన్నోళ్ళ ముంగర కడుపు లోపల పుట్టినోళ్ళు పోతే కాటవలరాక దుఃఖం బందగారన్నారా కిరణయ్యా. అయ్యా బాబా గారి ఆ దేవుడైనా పాడురాత నీకు ఎట్లా రావేరా. ఓ ఎక్కడెళ్ళి నువ్వు పోతివీరా, ఏ తొవ్వరా నువ్వు ఎల్లి వస్తావు. ఆ తల్లి రావే నరేను కవ్వా, అవ్వ నేను పోతాయున్నానే. నా కొడుకా
కిరణయ్యారా.
మరీ కిరణయ్యే
ఏ
ఇంత రాజా చెప్పు అంటారా? మరి అందరు వేరు.
అందరు వెళ్ళిపోయిలానా?
లేదు మళ్ళీ భాగం చెప్పాలి కదా, అందరు కూర్చున్నారు.
చెప్పాలి,
మరి అసలే నడవది. ఇప్పుడు భాగం చెప్తారా లేకపోతే అందరు వెళ్ళిపోయినంటే ఎట్లా?
ఎందుకు నడవ? తెల్లారుతుంది రేపు.
చెప్తాను.
అదే చెప్పు అంటారా ఏమంటారా అన్న
ఓకే చెప్పాలి అది. మళ్ళా కుర్చీలను తీసుకొచ్చి అందరిని పిలిపిస్తా పిలిపిస్తా.
ఏ కేక పిలుచురా,
ఆ కుమార్
పిలిపిస్తావు.
నువ్వు ఉంటేనే మాకు చెప్పబుద్ధి అవుతుంది,
చెప్తలేవేంది?
అవును.
తగ్గేది లేదు.
అయ్యా కొంచెం ఛాయ్ తెప్పి పిలిపించరాదు కానీ ఛాయ్ తెప్పి నువ్వు పిలిపించరాదు కానీ
ఓకే
చాయ్
చాయ్ పోయేద్దారు.
ఇదివరకు ఛాయ్ బొట్టు లేదు.
అదే ఇప్పుడు వీళ్ళు కథ చేయించిన వాళ్ళు ఎవరు?
గౌడ సంఘం.
మరి గౌడ సంఘం వాళ్ళు రాకపోతే మేము చేయాలి మళ్ళీ ఇక్కడ?
మరి మేమెలా చెప్పుకుంటావు గట్ల?
అదే గౌడ సంఘం వాళ్ళు ఎందుకు చేస్తలేరు మరి ఈ పని?
నిన్న నిన్న పోయేలా చాయ్ అలాగే లేదు.
సరే ఓకే డన్ చేద్దాంలే కానీ.
నిన్న కూడా లేదు ఛాయ్.
అవునా?
చాయ్ ఇప్పుడు మా వల్ల కూడా కాదు.
ఓకే చేద్దాం. ఓ హుషాల్ బాబు చేయటం చేయాలి. ఏదైనా కూడా పాల ప్యాకెట్ తీసుకొచ్చి అని బెదిరించుకురాపు, చాయ్ పెట్టి చేద్దాం.
హరి హరి
మరి ఈయన గౌడ సంఘంలో ఎవరు లేరు ఇక్కడ.
జోక్స్
పోతాను.
రామా
కన్న తల్లి రేణుక ఎల్లమ్మ నానా ఇప్పటికైనా అప్పటికైనా గాని ఆగో నాన్న సత్యాన బోనం సెలువు పెట్టు అన్న ఓలే సత్యాన బోనం ఎత్తుకొని అడవి లోపల పోతున్నది రేణుక ఎల్లమ్మ.
ఆ ఆ ఆ
ఆమె కష్టాలు చెప్పు.
సత్యాన బోనం ఎత్తుకొని పోవంగ పాపగారి ముండ కొడుకు కార్తీక రాజు ఆగో పుట్టు పుట్టు అంటే మాయకవుతున్న తయారు చేసి ఆగో ఎల్లమ్మ గడ్డం దోలుతున్నాడో.
ఆ ఆ
ముగ్గురు మాయగౌతులు రేణుక ఎల్లమ్మ వేడికి ఒండ్రి కొడుకుల సత్యాల బోనాన్ని అవసత్యం చేయమాని ముగ్గురు మాయగౌతులను ఏనాడు తయారు చేసి తోల వరకు ముగ్గురు మాయగౌతులు ఎల్లమ్మకు అట్టమాట ఓ దేవుడా,
ఆగో
ఎల్లమ్మకు అడ్డవాట ఓ దేవుడా,
గౌతులు వస్తారమ్మా ఓ దేవుడా,
గౌతులు వస్తారమ్మా ఓ దేవుడా,
నా తల్లి రావు ఎల్లవారా ఎల్లవరా,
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 అయ్యో ఏదొక్క ఎండబట్టే నా తల్లిరా,
నా ఏడొక్క ఎండ పట్టే నా తల్లిరా,
కుడిదొక్క మండబట్టే నా తల్లిరా,
ఏ కుడిరొక్క మండ పట్టే నా తల్లిరా.
ఓ తల్లి రేణుక ఎల్లవ్వ చెట్టు గుట్టలు కాలేదు దుత్తలు కాని కడుపులు కాలేదు ఎవరు చూడబోరు. మాకు ఏడు పొద్దులాయే ఏడు మాపులాయ కడుపులకు అన్నం లేదు కంటి నిద్ర లేకపాయ తల్లి. ఆగో తల్లి మాకు అనేకమైన ఆకలి తల్లి మాకు అన్నములు పెట్టరాదు ఓరేనుగా.
మాకు అన్నమూలు పెట్టరాదు ఓరేనుకా,
నా కొడుకులాలా ఓ మారా,
నా ఏమిలోని కొడుకులారా కొడుకులారా,
నా ఏడులోని కొడుకులాలా కొడుకులాలా,
నా ఏమిలోని కొడుకులారా కొడుకులారా,
మీకు దండం పెడత కొడుక కొడుకులాలా,
మీకు దండాము పెడత కొడుకా కొడుకులారా.
నా కొడుకులాలా, నాకేదో వచ్చిండ్రు, నా కష్టం వచ్చి ఓ తల్లి రేణుక ఎల్లమ్మ నాకు ఆకలైతుంది, మాకు అన్నం పెట్టు అని అంటున్నారు. నా కొడుకులాలా, నా భర్త మునిరాజు అడవి లోపలాకమైపోయిండు, నా భర్త కొరకు సత్యాల బోనం పట్టుకొని పోతన్నా. సత్యాల బోనం మీ కంట దీపం వెలుగులు చూసినాక నా భర్త లేస్తాడు కొడుక. మీరు నా ఎంబడి వచ్చినట్టయితే నా భర్త లేచినాక అటువంటి నా భర్తను తీసుకొని మళ్ళా మరి రావంగా నీకు అన్నం పెడత కొడుక కొడుకులాలో,
నీకు అన్నం పెడత కొడుకా కొడుకులారా,
ఇక జరుగుంది జరుగుంది కొడుకులాలా.
ఇయ్యా జరుగుండి జరుగుండి కొడుకులారా,
ఆగు ఆగు కన్న తల్లి నా తల్లిరా,
ఇయ్యా ఆగు ఆగు కన్న తల్లి నా తల్లిరా,
ఓ తల్లి ఎల్లవ్వ అన్నం పెడతావా పెట్టు, లేకపోతే ఏడు చిల్లర పట్టుకొని బోనాన్ని వల్ల కొడతావా, మాకు అన్నమూలు పెట్టరాదే ఓ రేణుకా,
మాకు అన్నమూలు పెట్టరాలే ఓ రేణుకా,
ఆకలైతే ఉన్నదమ్మా ఓ రేణుకా.
మాకు ఆకలైతే ఉన్నదమ్మా ఓ రేణుకా.
ఓ తల్లి రేణుక ఎల్లమ్మ, నీ బండ వాంచను అవ్వా, నీ కాళ్ళు మొక్కుతానే అవ్వా. ఆమె చెట్లు కాలంగా కనిపిస్తుంది, గుడ్డలు కాలంగా కనిపిస్తుంది, కానీ కడుపుల కాలేదు ఏ మానవుని కనిపించబోదు. మానవుడంటే అన్నం మీద పురుగు లాంటి వాళ్ళు.
అమ్మ అన్నం పెట్టవా పెట్టు.
అన్నం పెడితే మంచి మాట, లేకుంటే నీ బోనపు కుండలు బలం కొడతాం. ఎల్లమ్మ పేరునే కథం ఎత్తమని ఏడు సిల్లరాళ్ళు ఎప్పుడు పట్టుకున్నారో. అవ్వలాల అక్కలాల నా భర్తముడు కాదు అటువంటి అడవి లోపల ఆ తల్లి రేణుక ఎల్లమ్మ ఏమనుకున్నది, ఒక్క బోనపు కుండలు అన్నం పెడతానా అని ఆ తల్లి రేణుక ఎల్లమ్మ నెత్తి మీద ఉన్నది సత్యడంత్రాల సత్యాల బోనం. ఆ తల్లి రేణుక ఎల్లమ్మ ఇక బోనం దించబట్టే ఆ రేణుకో,
అన్నం పెట్టు.
ఇక బోనం వల్ల దించబట్టే ఆ రేణుక. ఏమి రోరి కొడుకులారా కొడుకులారో, ఇక పటుపాటి కొడుకులారా కొడుకులారా,
ఓ తల్లి ఎల్లమ్మ, మాకు అన్నం పెడుతున్నావు కానీ చేతి గుట్టలు చూస్తే మాకు చిట్టి తగులుతుంది, మా కడుపులు పుట్టాయి ఎంతైనా కానీ మా కడుపులు పుట్టాయి, మేము చచ్చిపోతాం. ఆగో మీది అన్నం బోనం పెట్టావు కాబట్టి మీది అన్నం రసం అంతా రెండో కుండల దిగింది, రెండో కుండల అన్నం రసం మూడో కుండల దిగింది, మూడో కుండల నుంచి వెళ్ళి అట్లా రేణుక ఎల్లమ్మ ఆరు కుండల అన్నం పెట్టింది. ఆరు కుండల అన్నము లాస్ట్ కుండలు దిగింది. ఎసరు మీది మించి తప్ప తప్పగా బెండు బెండు ఉప్పు ఉప్పు కారం కారం ఉన్నది, అది మాకు నచ్చలేదు. కింది కుండల బోనం మాకు అన్నం పెట్టవా పెట్టు. ఎనిమిది రాళ్ళు తీసి నీ బోనాన్ని వాళ్ళు కొడతాము. అన్నం పెట్టు.
మాకు అన్నం పెట్టు అని ఆరు బోనాలు ఎంగిలి చేసిండు బాబా కారి వాళ్ళు.
అరే పట్రా
ఆరు బోనాలు ఎంగిలి చేసిండు ఆ తల్లి ఎల్లమ్మ. నా కొడుకులారా, మీ వంట వాసనలా మీ కాలు ఒకరా, ఒక్కటే బోనం ఉన్నది.
అన్నం పెట్టవా పెట్టు.
ఈ బోనం పట్టుకొని పోత కొడుకులారా, నా భర్తలు లేపుకుంటా వద్దు వద్దు కంట కొడుకా గోవారో,
వద్దు వద్దు కన్న కొడుకా కుమారా,
అరే
దండం పెడత కొడుకా గోవారా.
నీకు దండాలు పెడత కొడుకా కుమారా.
దండం పెట్టిన ఇంట లేదు, కాలు పట్టిన ఇంట లేదు. వాళ్ళు ఆ యొక్క ఏడు బోనములు అన్నం పెట్టు అని అన్నోలే.
అరే
కలకల కలకల కన్నీరు తీసుకుంటా తల్లి రేణుక ఎల్లమ్మ, నా భర్త ఎక్కడున్నాడో నా భర్త చూడవచ్చు అనుకున్నది తల్లి రేణుక ఎల్లమ్మ. ఆ యొక్క ఏడో బోనముల అన్నం పెట్టబట్టే ఆ రేణుకో
అయ్యో బుగ్గలోన సందమామ వలక్క గుమ్మడి, సకనక్క ఎల్లమ్మ వలక్క గుమ్మడి,
గుమ్మడి చక్కని గుమ్మడి
ఆ గారి ఉండ కొడుకులు భర్త గారి ఉండ కొడుకులు ముగ్గురు మాయ గౌతులాని రేణుక ఎల్లమ్మ తెలవబోదు. నా కొడుకులారా నా కొడుకులారా మీకన్నా ఎక్కువ నాకెవరు లేరు, నాకన్నా ఎక్కువ నీకెవరు లేరు అని బోనం కుండలు ఏనాడు నిండిందో అప్పుడు ముగ్గురు మాయగౌతులు ఏమన్నారు? ఓ తల్లి ఎల్లవ్వ, అడవి లోపల చెట్టు పుట్టలు చూస్తే మా కడుపు పుట్టదే అవ్వా. ఆగో కట్టుకున్నది కయ్యాడు అంటే ఎడగాని చీర కొసగొంగు ఉంచుకోని సింగులని మా మీద చుట్టూ అటువంటి మాకు తాడు కట్టు, మేము కట్టయితే అన్నం తింటామన్నారు.
ఈ మాట అన్నోలేమో చెట్టు గుట్టలు చూస్తేనే గాలోదు ఆశపడ్డ కడుపు పుత్తది కట్టుముడి ఉంచుకొని సింగులు మా ఇంటికి అప్పు వారి అన్నోలే.
ఇలాగో బట్టలు బాగా టైట్ అయినాయి.
కొడుకు లెక్క భావించింది రేణుక ఎల్లమ్మ. కట్టుముడి ఉంచుకున్నది, సింగులు కొంగులు ఇప్పింది, ఆ యొక్క మాయ గౌతల చెల్లి కప్పింది ఎల్లమ్మ.
అన్నట్టు ఆ ముగ్గురక్క కలుగులాట వలస గుమ్మడి మురిశాడుతున్నరమ్మా వలస గుమ్మడి.
ముగ్గురక్క గౌతులాట వలస గుమ్మడి ముషాడుతున్నరమ్మ వలస గుమ్మడి.
గాలిదేవిని పిలిచి వలస గుమ్మడి గాలి పెట్టు అన్నరమ్మా వలస గుమ్మడి.
ఇక గాలి దేవుణ్ణి పిలిచి వలస గుమ్మడి గాలి పెట్టు అన్నరమ్మ వలస గుమ్మడి.
అవి గాలి చూడు గాలి వలస గుమ్మడి ఆకలి సచ్చినది వలస గుమ్మడి.
ఇక అడిగాని సుడి గాలి వలస గుమ్మడి అకవనే వచ్చినాది వలస గుమ్మడి.
అడిగాలి చూడు గాలి ఆకలి సచ్చి ఎప్పుడు వడవంటైన గాలి ఎల్లమ్మ చీర ఎప్పుడు లేచిపోతున్నదో.
ఆ
తోపగారి ముండ గడుగులు వటగారి ముండ గడుగులు రేణుక ఎల్లమ్మ తొడలు చూసి
ఆ
ఎల్లమ్మ తొడలు అరటి దమ్మాలరా అరటి దమ్మాలరా అబ్బబ్బబ్బబ్బ ఎంత ముద్దుకున్నాయిరా ఎంత ముద్దుకున్నాయిరా.
కిలకిల.